ముఖాముఖి.
నమస్తే, welcome to 1TV. ప్రస్తుతం మనం ఏపీలో ఉన్నాం. ఏపీలో కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఏపీలో రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది, ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం మనం ఎమ్మిగనూరు ప్రాంతంలోని టీడీపీ కార్యాలయంలో ఉన్నాం. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు బివి జయనాగేశ్వరరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారం చేపట్టినప్పటి నుంచి దాదాపుగా మీరు చూస్తే అన్ని వర్గాలకు మోసం చేసిన వ్యక్తిగా రాష్ట్ర చరిత్రలో మిగిలిపోవడం. ఎన్నికలు వచ్చినాయంటే మామూలుగా ఎన్నికల కురుక్షేత్రంలో వేడి అనేది మామూలుగా ఉంటుంది. కానీ ఈసారి ప్రజల్లో మీరు చూసినప్పుడు చూస్తే ఏ ఇంటికి పోయినా ఒక ఆవేదన, ఒక కసి. ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ ముసుగులో అభివృద్ధిని చంపడమే కాకుండా ఎక్కడికి పోయినా ప్రతి చెప్పిన మాటను తప్పిన వ్యక్తిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలబడడం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోయినా ఒక రకమైన ఆవేదనతోటి ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి అభ్యర్థులైనటువంటి మేమందరం గెలిస్తే తప్ప మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు కాపాడడానికి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా, పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా మోడీ నాయకత్వంలో ఈ కూటమి వస్తే తప్ప మళ్ళీ భవిష్యత్తు లేని విధంగా ప్రజలందరూ కూడా చాలా గొప్ప స్పందనతో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించబోతున్నారని తెలియజేస్తున్నా.
ప్రచారం ఎలా సాగుతోంది సార్?
మామూలుగా ఇక్కడ మీరు చూసినప్పుడు చూస్తే సంక్షేమం పేరు మీద సూపర్ 6 పథకాలు మా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు అనేక సూపర్ 6 కార్యక్రమాలతో పాటు చేయాల్సిన పనులు మా ప్రాంతంలో ముఖ్యంగా ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి ప్రాంతం, ఇటు రైతులు, యువకులు, అదేవిధంగా మహిళలు, అన్ని వర్గాలకు మోసం చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి నిలిచిపోతే వాటన్నిటిని కూడా మళ్ళీ చేయాల్సిన బాధ్యత తీసుకొని మేము ముందుకు పోతున్నాం. ఎక్కడికి పోయినా కూడా ముఖ్యంగా యువకులు మీరు చూస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాము, డిఎస్సి తెస్తానని చెప్పి మెగా డిఎస్సి పేరు మీద 3 నామాలు పెట్టాడు. అదేవిధంగా ఈ పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాలో మీరు చూస్తే రైతులు ఎక్కడ గ్రామాలలో 130 సార్లు బటన్ నొక్కినానని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా రైతులకు బటన్ నొక్కినాను, మీకు లక్షల రూపాయల డబ్బులు పడ్డాయని చెప్పే జగన్మోహన్ రెడ్డి మా గ్రామాలు వలసలు వెళ్ళిపోయి మౌనంగా ఈరోజు గ్రామాలు ఖాళీ అయిపోతూ ఉంటే ఎక్కడ ఆనందంగా ఉన్నారు? ఒక పక్కన కరువు, ఇంకో పక్కన నకిలీ విత్తనాలు, ఇంకో పక్కన చేతికి పంట వచ్చే సమయానికి వచ్చేటువంటి వైరస్సుల వల్ల ఈరోజు రైతు తీవ్రమైన నష్టపోతూ ఉంటే మిరప, ఉల్లి, పత్తి రైతులు మొత్తం ఈ ప్రాంతంలో ఒక గెలిచిన ఎమ్మెల్యే కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఒక్క రోజైనా రైతు గురించి ఆలోచించాడా? మరి ఇప్పుడు మాత్రం ఎన్నికలు వస్తాయనేసరికి రైతు భరోసా కేంద్రాల గురించి, అదే రకంగా రైతుకు మేలు చేసిన ప్రభుత్వాన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఏదైతే మేము సిద్ధమని చెప్తూ ప్రజల డబ్బులతోటి ఈరోజు సభలు నిర్వహించుకుంటూ చంకలు గుద్దుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని గతంలో మీరు చూస్తే why not 175 నుంచి ఈరోజు మాట గొంతులో వణుకు మొదలైంది. ఇప్పుడు మాట్లాడుతూ ఏం చెప్తున్నారు? మీ బిడ్డని మీరే కాపాడుకోవాలా, అదే రకంగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ ఏదో రకమైన కపట ప్రేమను ప్రకటిస్తూ ఈరోజు ఈ డ్రామాలు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రజలకి, మా ఎమ్మిగనూరు ప్రజలకి స్పష్టంగా అర్థమైంది, మీరు చేసినటువంటి అన్ని కార్యకలాపాలు, కార్యక్రమాలు ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిన చరిత్ర మీది. కాబట్టి రానున్న రోజుల్లో మళ్ళీ సైకిల్కు ఓటు వేసి గెలిపించుకునే మా భవిష్యత్ అనే రకంగా ముందుకు పోవడం జరుగుతుంది. ప్రచార పర్వం కూడా ఇంటింటికి ఇంటింటికి మేము పోయి గత ప్రభుత్వంలో జరిగినటువంటి పనులు, మా ప్రభుత్వంలో జరిగిన పనులు, ఈరోజు ధరలు ముఖ్యంగా ప్రతి ధర, నిత్యావసర ధరలు మొత్తం పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా ఈరోజు పేదవాడు 5,000 నోట్లో పెట్టుకోవాలంటే, ఈరోజు భోంచేయాలంటే ఈరోజు దేవుణ్ణి తలుచుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ వివరిస్తూ అదే రకంగా రాబోయే రోజుల్లో ఎటువంటి సంక్షేమం చేయబోతున్నామని చెబుతూ ప్రచారాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది.
సంక్షేమ పథకాలే వారి విజయానికి తోడ్పడ్డాయని చెప్పి చెప్తున్నారు, దానిపై మీరేమంటారు?
ఇప్పుడు మీకు చెప్పాను కదమ్మా, నేను చెప్పిన విధంగా 130 సార్లు బటన్ నొక్కినా అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. 130 సార్లు బటన్ కాదు, నేనేం చెప్తున్నా అంటే ప్రతి పేదవాడి పీక నొక్కాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. పన్నుల భారంతో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చెత్తకు పన్నేసే చెత్త ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం లేదు ఈ దేశంలో. మరి ఈరోజు చెత్తకు పన్ను వేసుకుంటూ ఇంకా గమ్మత్తు ఏమంటే అవ్వలు తాతల మీద అత్యంత ప్రేమ ఉండేలాగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. చెత్తకు పన్ను వసూలు చేసే విధానంలో ఆ డబ్బు కట్టకపోతే పెన్షన్లోంచి కట్ చేసినటువంటి పరిస్థితి 5 సంవత్సరాలు. నీకు నిజంగా అవ్వ తాతల మీద ప్రేమ ఉంటే చెత్తకు పన్ను కట్టకపోతే పెన్షన్లలోంచి మీరు ఎందుకు కోసేస్తున్నారు, ఎందుకు తీసేస్తున్నారు? అదే రకంగా ఆస్తి పన్నులు దాంట్లో నుంచి లాక్కుంటున్నారు, నీటి పన్నులు పెంచారు, 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఈరోజు ఎక్కడ చూసినా సంక్షేమం అని ఈ చేత్తో 5,000 ఇవ్వడం, ఈ చేత్తో 15,000 కొట్టేస్తున్నారు నెల నెల. ఇది ప్రజలకంతా అర్థమైపోయింది. ఎన్నోసార్లు మా లోకేష్ బాబు గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి సంక్షేమానికి 2 బటన్లు ఉంటాయి, పైన ఒక బటన్ ఉంటుంది, కింద ఇంకొక బటన్ ఉంటుందని. పైన నొక్కే బటన్తో మన ఇంటికి 100 రూపాయలు వస్తాయి, కింద నొక్కే బటన్తో ఆ ఇంటి నుంచే మళ్ళీ 1000 రూపాయలు కొట్టేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అంటే సులభంగా మా ప్రాంతంలో చెప్పాలంటే నెత్తి మీదే కత్తి మీదే గుండు మీకే. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
స్థానికంగా ఎటువంటి సమస్యల్ని గుర్తించారు సార్?
స్థానికంగా మీరు చెప్పినప్పుడు ఈరోజు కర్నూలు పశ్చిమ ప్రాంతం మా నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ మా ప్రాంత రైతులు ముఖ్యంగా ఒక్కొక్క నీటి బొట్టుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. బ్రహ్మాండంగా బంగారాన్ని పండించే శక్తి ఉన్న రైతులు ఉన్నా కూడా ఈరోజు సాగునీటి రంగాన్ని గతంలో ఆర్డీఎస్ రైట్ కెనాల్ని చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే 1986 కోట్లతో ఆ ప్రాజెక్ట్ని రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేసినారు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు తాగడానికి నీళ్లకు ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. గాజుల దిన్నె నుంచి 146 కోట్లతో పైప్ లైన్ తీసుకొచ్చి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి, ఎమ్మిగనూరు పట్టణానికి ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలా నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారి కళని ఆ ప్రయత్నం చేస్తే ఆ ప్రాజెక్టుని మూలబడేశారు. అంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా తాగు సాగునీరు అత్యంత కీలకమైనది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే చేనేతలతో పాటు చేనేత కళాకారులతో పాటు చదువుకున్నటువంటి విద్యార్థులు, వారి ఉపాధి అవకాశాలు. ఈ ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ పెట్టాలా? ఆ టెక్స్టైల్ పార్క్ పెట్టడం వల్ల ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా చేనేతలకు సబ్సిడీ కింద సిల్క్ ఇవ్వడం కానీ, అదే రకంగా తక్కువ ధరకు వారికి ముడిసరుకు అందిస్తే బ్రహ్మాండమైన వారి నైపుణ్యంతో ఈరోజు వారి జీవనాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి. మార్కెటింగ్ ప్రొవైడ్ చేస్తే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటారు వాళ్ళు. అటువంటి టెక్స్టైల్ పార్క్ మీకు 100 ఎకరాలు కేటాయిస్తే ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేతల మీద కపట ప్రేమ చూసుకుంటూ చూపించుతూ ఆ భూమిలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి దారితీశారు.
అదే మీరు చెప్పినట్లు ఇంతకుముందు టెక్స్టైల్ పార్క్ని టీడీపీ హయాంలోనే మంజూరు చేయడం జరిగింది, కానీ అది ఇంతవరకు పూర్తి కాలేదు.
మీకు చరిత్ర చెప్పాలంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున అప్పరెల్ పార్క్ తీసుకొచ్చారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇదే ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు కడపకు తరలించుకొని పోతే అప్పరెల్ పార్కు ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ ఈరోజు నేను మళ్ళీ గతంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలోనే బనవాసి దగ్గర 99 ఎకరాలు, దాదాపు 100 ఎకరాలు అనుకోండి, కేటాయిస్తే టెక్స్టైల్ పార్క్ ఆ భూమిని ఈరోజు టెక్స్టైల్ పార్కుకు అనుకోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వాడుకున్నారు. మరి ఈరోజు నేను అడుగుతున్నా, మీకు నిజంగా బీసీల మీద, చేనేతల మీద మీకు ప్రేమ ఉండింటే ఎందుకు మీరు ఆ భూమిని టెక్స్టైల్ పార్క్ని ముందుకు తీసుకుపోయే విధానంలో 5 సంవత్సరాలు దాని మీద శ్రద్ధ పెట్టలేదు? ఇప్పుడు వచ్చిన అభ్యర్థి కూడా ఏం మాట్లాడుతున్నారంటే నేను వస్తే మళ్ళీ టెక్స్టైల్ పార్క్ చేస్తా అంటున్నారు. అంటే ఎవరు చేసింది, ఎవరు పెట్టింది? ఇన్ని సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి 20 ఏళ్ళు, ఇదే ఎమ్మెల్యే 20 ఏళ్ళు ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు వచ్చిన వ్యక్తి ఈరోజు ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. చేనేతల వేల మంది ఉన్నారని చెప్పి చేనేతల సీటు తెచ్చుకొని చేనేత వర్గం పేరు చెప్పి తెచ్చుకున్నటువంటి రేణుకమ్మ గారు సూటిగా అడుగుతున్నా, నేతన్న నేస్తం ఏదైతే ఇచ్చారో పథకం, ఆ పథకం కొన్ని వందల మందికి అంటే 1400 మందికి మాత్రమే నేతన్న నేస్తం ఇస్తారు ఈ ప్రభుత్వంలో. కానీ వేల మంది ఉన్నారని చెప్పి సీటు మాత్రం తెచ్చుకుంటారు. అంటే వేల మంది సీటుకు రాజకీయానికి ఓట్ల కోసం చేనేతలు కావాలా? మీరు పథకాలు ఇవ్వాలన్నప్పుడు మాత్రం ఈరోజు 1400, 1300, 1200 మందికి ఇచ్చుకుంటూ అరకొరక ఇవ్వడం అనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మొన్ననే మా కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, నేతన్న నేస్తం కొనసాగిస్తాం, అర్హులైనే కాదు ప్రతి ఒక్కరు కూడా అందిస్తాం. అదే రకంగా చేనేతలకు సంబంధించి ప్రత్యేకంగా ఈరోజు ఎమ్మిగనూరులో లోకేష్ బాబు గారు పాదయాత్రలు, యువగళం పాదయాత్రలు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, టెక్స్టైల్ పార్కును పెట్టి తీరుతామని.
ఓకే సార్, మీరు ప్రజల్లోకి ముందుగా ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నారు?
మాది ఒకటే అజెండా, అభివృద్ధి ఎజెండా. ఏదైతే వైసీపీ పార్టీ మరిచారో అదే అభివృద్ధి. సంక్షేమ ముసుగులో అభివృద్ధిని చంపేసింది ఈ ప్రభుత్వం. ఈరోజు ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, నీళ్లు కానీ తాగడానికి ఏ గ్రామాల్లో ఒక చుక్క నీళ్లు లేవు. ఈ వేసవి సమయంలో ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లో పోతే మీకు ఎక్కడ తాగడానికి నీళ్ళకు సక్రమంగా లేవు. ఈరోజు అన్ని ప్రాజెక్టులు ఆ రోజు కార్యరూపం దాల్చాలని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా తెచ్చిన ప్రాజెక్టులన్నీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంపేయడం జరిగింది. వాటన్నిటి కూడా మళ్ళీ పునర్జీవనం చేసి రేపు అధికారం వచ్చిన తర్వాత నా బాధ్యతగా మా తండ్రి గారి కల అయినటువంటి ఈ ప్రాంతంలో ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, తాగడానికి నీళ్లు గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి 146 కోట్లు గతంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టు కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, అదే రకంగా పేదవాళ్ళకి ఇల్లు ఈరోజు ఎంత దారుణం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా ఆ రోజు టిడ్కో హౌసెస్ మేము కట్టిస్తే మేము ఓడిపోయే టైంకి ఆ ఇళ్ళన్నీ పూర్తయిన తర్వాత వీళ్ళ రంగులు కొట్టుకొని కరోనా పేషెంట్లను పెట్టారు తప్ప ఈ రోజు వరకు ఒక్క ఇల్లు కూడా పేదవాళ్ళకి ఇచ్చిన దాఖలాలు
అవును, ఇంకా లబ్ధిదారులకు ఇంకా చేరేవారు
ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు చెప్పండి? కేవలం కక్షపూరితంగా, అంటే చంద్రబాబు నాయుడు గారికి మాకు పేరు వస్తుందని చెప్పి ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా ఆపి ఈరోజు దుర్మార్గంగా పరిపాలన చేసింది మీరు కాదా? ఈరోజు వీళ్ళు మాట్లాడతారు బీసీల గురించి, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలని. ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక మైనారిటీ బిడ్డ హాజీరాబీ అనే బిడ్డని అత్యంత కిరాతకంగా మిట్ట మధ్యాహ్నం మానభంగం చేసి చంపితే కనీసం గన్ను కంటే ముందు జగన్ వస్తాడని చెప్పిన వ్యక్తులు ఎక్కడున్నారు ఈరోజు? కనీసం ఆ శిక్ష పడాల్సిన వ్యక్తులు ఈరోజు కూడా బహిరంగంగా తిరుగుతున్నారు వైసీపీ ప్రభుత్వంలో అంటే మరి దానికి సమాధానం చెప్పాలా? అదే రకంగా బీసీ బిడ్డ ఒక గంజహಳ್ಳಿ గ్రామంలో ఒక బిడ్డని మానభంగం చేస్తే కనీసం పట్టించుకున్న నాథుడు లేడు. ఎక్కడున్నారు ఆ రోజు ఈ బీసీ నాయకులు? ఈ ప్రాంత రైతులందరూ వలసలు వెళ్ళిపోయి ఒక పక్క పత్తి పంట వైరస్ తోటి, ఇంకో పక్క మిరప పంట తాలూకాయ వచ్చి మొత్తం సర్వనాశనమై, ఇంకో పక్క ఉల్లిగడ్డలు ఉల్లి పంట రోడ్ల మీద గొర్రెలకు మేపుతా ఉంటే ధర రాక ఎక్కడున్నారు ఈ బీసీ నాయకులు? ఎంతమంది బీసీ రైతులు లేరండి? కేవలం ఈరోజు డ్రామాలు ఆడడానికి బీసీ పేరు పెట్టుకొని ఏదో బీసీ కార్డు వాడితే డబ్బులు వెదజల్లుతూ ఈరోజు ఇష్టం వచ్చిన డబ్బులు సంచులతోటి దిగి ఇక్కడ ఎమ్మిగనూరుని కొనాలని చూస్తున్నారు. ఎమ్మిగనూరు ప్రజలు, రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అడిగాడు, అంతే, అదే చివరి అవకాశం. రెండో అవకాశం ప్రజలు ఇవ్వరు, మీరు అడగలేదు. కాబట్టి ఈ ఒక్క అవకాశంతో మీ పాలన చూశారు. మీ ఫ్యాన్ గుర్తు బదులు బోడిగుండు గుర్తు పెట్టుకోవాలి వీళ్ళు. ఎందుకంటే ఇటుపక్క కర్నూలుకు హైకోర్టు ఇస్తామని బోడిగుండు కొట్టారు మన కర్నూలుకు, రాయలసీమకు. ఋషికొండ రాజధాని చేస్తాను విశాఖపట్నానికి, ఋషికొండకు బోడిగుండు కొట్టారు.
అంటే ఏదైనా అభివృద్ధి జరిగితే ఒక్క రోజులో జరగదు కదా అని అపోజిషన్ వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మీకు మాకు కూడా అదే మాట చెప్పింటే ఆ రోజుల్లో ఒక 20 ఏళ్ళు మాకు తెలుగుదేశానికి కూడా అధికారం ఇచ్చింటే మేము కూడా అదే చెప్పేవాళ్ళం. ఇప్పుడు సత్తా ఉన్నవాళ్ళు, నేను ఏమంటున్నానంటే 5 సంవత్సరాల్లో ఈరోజు ప్రభుత్వం అన్న మంచి పాయింట్ అడిగారు మీరు. ప్రభుత్వం అన్నాక, అభివృద్ధి అన్నాక ఎన్ని ప్రభుత్వాలు మారినా అభివృద్ధి ఆగకూడదు.
ఈరోజు తమిళనాడులో మీరు చూశారు, అమ్మా క్యాంటీన్ పెడితే వాళ్ళు కొనసాగించారు. ఒక మంచి పథకాన్ని పెట్టినప్పుడు వాళ్ళు కొనసాగించారు. ఇక్కడ మీరు అన్నా క్యాంటీన్ పెడితే మీ పేర్లు మార్చుకోవయ్యా, మీ రంగులు మార్చుకుంటే పేదవాడి నోటికాడ కూడి తీసిన ప్రభుత్వం మీది. అంటే కేవలం కక్షపూరితంగా చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి పేరు రావద్దని తప్ప వేరే అజెండానే లేదు. మీరన్నట్టుగా ఆర్డీఎస్ రైట్ కెనాల్ని మేము ఈరోజు 1986 కోట్లు నిజమైన రాయలసీమ బిడ్డలాగా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి టెండర్ పిలిపించాడు. మరి ఆ ప్రాజెక్టు కొనసాగించవచ్చు కదా మీరు 5 ఏళ్ళు. ఇదే ఎమ్మిగనూరులో తాగడానికి నీళ్లు, ఇంటింటికి కొళాయి ఫిల్టర్ నీళ్లు ఇచ్చేటువంటి ఆ ప్రాజెక్టుని 146 కోట్లతో జయనాగేశ్వరరెడ్డి, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో శాంక్షన్ చేసుకుని వస్తే మరి ఆ ప్రాజెక్ట్ ఎందుకు కొనసాగించలేదు మీరు? మరి ఈ 5 ఏళ్ళు కొనసాగింటే ఈ పాటికి నీళ్లు వచ్చేవి కదా. టెక్స్టైల్ పార్కు ఏదైతే మేము చేశామో మీరు అధికారంలోకి వచ్చారు, దాన్ని పూర్తి చేసి ఉంటే ఈ పాటికి చాలామందికి ఉపాధి వచ్చేది కదా. మరి మీరు అడిగిన ప్రశ్నకు వారు సమాధానం చెప్పాలా? అంటే 5 ఏళ్ళ అధికారం ఇవ్వడము, 10 ఏళ్ళ అధికారం ఇవ్వడం కాదు, ఎన్నేళ్ళు ఇచ్చినా ఏమి చేశారు? ఒక ప్రాజెక్టు పూర్తి కావాలంటే మీరు అన్నది వాస్తవమే, మరి కానీ ఎక్కడ కొనసాగించారు మీరు? మేము చేసిన పనులు, మేము చేసిన అభివృద్ధి మీ పేర్లే పెట్టుకోండి, మీ రంగులే కొట్టుకోండి, మీరు చేసిన పనులు ప్రజలకు అందజేయచ్చు కదా. ఈ ఇల్లు ఉన్నాయి, మీరే అన్నారు లబ్ధిదారులు ఇంతమంది, 8,000 ఇళ్ళు తీసుకొచ్చాను నేను ఎమ్మిగనూరులో చంద్రబాబు గారితో ప్రత్యేకంగా పర్మిషన్ తీసుకొని. చేనేతల కోసం షెడ్లు 500, వారు మగ్గాన్ని ఇంట్లో నేయలేరు, పక్కన ప్రత్యేక షెడ్లు కావాలని. మరి ఏమయ్యాయి అవన్నీ? ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు? కేవలం మీరు ఏమంటే బటన్ నొక్కుతున్నా లక్షల రూపాయల డబ్బులు పడుతున్నాయి, ఆ లక్షల రూపాయలతో ఆనందంగా ఉన్నారు. ఎవరు ఆనందంగా ఉన్నారు? ఒక పక్క నెల నెల మీ వాలంటీర్లు వచ్చి.
అంటే ఈ 5 ఏళ్ల పాలనలో మీరు ఏకీభవించారా? సంతృప్తిగా లేరంట?
నేను ఏకీభవించడం కాదమ్మా, ప్రతిపక్ష పార్టీగా మేము ఇంటికి పోయిన ప్రజలు ఒప్పుకోవడం లేదు. ఈరోజు మీ ఇంటిలో ఉండే చెత్త బయటకు వేస్తే చెత్తకు పన్ను కట్టాలంటే ఇంకా మున్సిపాలిటీ ఎందుకుంది, ఈ ప్రభుత్వం ఎందుకుంది, ఎందుకు కట్టాల పన్నులు? అంటే ఇక ఆఖరికి ఈ పరిస్థితి ఎట్లా ఉందంటే ఊపిరి పీల్చినా ఊపిరి వదిలినా రేపు పన్ను వేస్తారు. అంటే పన్నులమయంగా ఈరోజు భారాన్ని వేసుకుంటూ హామీలన్నీ నేనున్నాను, నేను విన్నాను, ముద్దుల మీద ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఈరోజు పిడి గుద్దులు గుద్దుతున్నాడు. 5 సంవత్సరాలు ప్రజల మీద పిడి గుద్దులు కురిపించాడు. ఈరోజు ప్రతి ఒక్క వర్గం మీరు ఇంటికి వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్తే వీళ్ళు చెప్పేటువంటి ఊకదంపుడు ఉపన్యాసాలు క్షేత్రస్థాయిలో లేదు. నేను బటన్ నొక్కినా డీబీటీ ద్వారా డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి డబ్బులు అంటున్నాడు ఆయన. ఆయన బటన్ నొక్కడం ఎట్లా డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతున్నాయో అరకొరగా కొంతమందికి, అదే రకంగా ప్రతి ఇంటి నుంచి కూడా నెల నెల వీళ్ళ అకౌంట్కి కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు పన్నుల భారంలో ప్రజల దగ్గర నుంచి. ఆ లెక్క చెప్పడు. ఎంతసేపున డీబీటీ ద్వారా నేను ఇచ్చానని చెప్తున్నాడు. నీవెంత లాగేవో ప్రజల ఆవేదన, ప్రజల బాధ ప్రజల దగ్గరకు పోతే మీకు అర్థమవుతుంది.
ఇంకా ఏ ఏ హామీలతో మీరు ముందుకెళ్తున్నారు?
ఇక్కడ నేను చెప్పాను కదా, ముఖ్యంగా ఏంటంటే మాకు ఉపాధి, ఈ ప్రాంతంలో మాకు ఉపాధి అనేది చాలా ముఖ్యం. మా యువకులు, మా యువత ముఖ్యంగా మెగా డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఎక్కడ ఇవ్వలేదు. అందుకే తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు రేపు అధికారం వచ్చిన తర్వాత. అదే కాకుండా ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైనది వైద్య సదుపాయం. గతంలో మా తండ్రి గారు తెచ్చినటువంటి 100 ఏదైతే 50 బెడెడ్ హాస్పిటల్ని 100 పడకలు చేసి నేను నాబార్డు నిధుల కింద 13 కోట్లు శాంక్షన్ చేసి ఓడిపోతే ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ అని నా పలక తీసేసి ఆయన పేరు పెట్టుకున్నాడు, సంతోషం. కానీ ఇంతవరకు పూర్తి కాలే. పోలవరం ప్రాజెక్టు కట్టినట్టు కడతానే ఉన్నారు దాన్ని 5 ఏళ్ల నుంచి. అంటే ఇవన్నీ ఏంటంటే కేవలం 5 ఏళ్ళు మీకు బిర్యానీ వండి పెట్టి చేతిలో జయనాగేశ్వర రెడ్డి మీకు ఇచ్చిపోతే బిర్యానీ తినడానికి కూడా చేతకాలే వీళ్ళకి 5 ఏళ్ళు. ఒక్క పథకం కానీ, ఒక్క ప్రాజెక్ట్ కానీ, ఒక్క కార్యక్రమం కానీ ఏమీ చేయలేదు. డిజిటల్ లైబ్రరీ తీసుకొని వచ్చి ఎంఆర్ఓ బిల్డింగ్లు కట్టించి ఆ డిజిటల్ లైబ్రరీ ఇక్కడ పెడితే కేవలం సాక్షి పేపర్ వేసి చదువుకోవడానికి వాడుకుంటున్నారు ఈరోజు దాన్ని. అంటే ఇది వ్యవస్థ. ఈ 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి చేయకుండా ఈరోజు మాత్రం ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఈయన గెలవడని, ఆయన కుటుంబం గెలవదని, మళ్ళీ బీసీలు అయితే అని చెప్పి స్థానికంగా ఉండే మాచాని వెంకటేశప్ప అని చెప్పి ఆయనకిచ్చి ఆయన గొంతు కోసి మళ్ళీ ఇప్పుడు వీళ్ళు బీసీల గురించి మళ్ళీ ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు ఇక్కడ ఎమ్మిగనూరులో సీట్ ఇచ్చి డబ్బులు సంచులతో కొనాలని చూస్తున్నారు. అది కుదరని పని. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీ డబ్బులు సంచులు ప్రజల దగ్గర కొట్టేసిన డబ్బుల్ని ఇక్కడ పంచాలంటే ఈ ఎమ్మిగనూరు ప్రజలు చాలా తెలివైన వారు. తీసుకుంటారు, చెప్పాల్సిన బుద్ధి చెప్తారు, సైకిల్కి ఓటు వేసి వాళ్ళ భవిష్యత్తుని అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు.
మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి సార్?
అభ్యర్థి దగ్గర వచ్చినప్పుడు విజయావకాశాల గురించి మీరు అడిగితే ఘంటాపథంగా నేను చెప్పే ఒకటే మాట, ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం చంద్రబాబు నాయుడు గారు ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో కూటమి అభ్యర్థులు మేమందరం గెలవడం అనేది సుస్పష్టం, ఖాయం. ఈరోజు ప్రజా వ్యతిరేకత, ఈ ప్రభుత్వం ఉన్నటువంటి వ్యతిరేకత, అదే రకంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఒక ఆవేదన, ఒక కసి ఉంది ప్రజల్లో ఎప్పుడు. ఎందుకంటే ఇది నాది మూడో ఎలక్షన్. 2014లో నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. 2019లో మళ్ళీ పోటీ చేయడం జరిగింది. 2024 మళ్ళీ మూడవసారి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఆశీర్వాదంతో మళ్ళీ నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా ఈరోజు ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ నిలబడడం జరిగింది. కానీ ఈ ఎన్నికలు నేను చూస్తున్నా గ్రౌండ్లో ఎంత కసి ఉందంటే, ఎంత ఆవేదన ఉందంటే, ఒక బాధ ఉంది ఈ ప్రభుత్వం మీద. బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని ప్రతి ఒక్కరు గొంతు నొక్కి ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు అనేక రకాలుగా, అనేక కోణాల్లో మానసికంగా, అదే రకంగా శారీరకంగా, అదే రకంగా ఆర్థిక పరంగా, అదే రకంగా ఏదైతే సామాజిక పరంగా ఇన్ని రకాలుగా వేధించి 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 5 సంవత్సరాల పరిపాలన సాగింది. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఒక ప్రెషర్ కుక్కర్లో పెట్టి లాక్ చేస్తే ప్రజలు 5 సంవత్సరాలు ఎట్లా ఉన్నారో, రేపు రాబోయే మే 13వ తేదీన ఆ ప్రెషర్ కుక్కర్ని ఓపెన్ చేస్తే రేపు అది బ్లాస్ట్ అయిపోయి బయటకు వచ్చి సైకిల్ బటన్ నొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి విజయావకాశాల గురించి సంబరాల సమయంలో మళ్ళీ మాట్లాడతాం మీతో. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. అదేవిధంగా చరిత్ర చెప్పిన నిజం, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిన రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడం ఎంత నిజమో, రాబోయే రోజుల్లో మళ్ళీ ఎమ్మిగనూరులో జయనాగేశ్వరరెడ్డి, అదే రకంగా పంచలింగాల నాగరాజు గారు మా ఎంపీ అభ్యర్థి కూడా ఇద్దరం విజయ దుందుబి మోగిస్తున్నాం. అదే రకంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఇక చివరగా సార్, అన్ని వర్గాల ప్రజలు ఎందుకు ఓటు మీకే వేయాలి అంటే ఏం చెప్తారు?
ఏ వర్గాలకైతే ఉన్నారో ఈరోజు ఉదాహరణ చెప్తాను. వాల్మీకుల్ని ఎస్టీల్లో చేరుస్తానని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మదాసి కురవలకు సర్టిఫికెట్లు ఇస్తానని చెప్పి కురవల్ని మోసం చేశాడు. చేనేతల జీవితాలు బాగు చేస్తానని చెప్పి ఈరోజు నేతన్న నేస్తం పేరు మీద కుదించి ఎవరికి ఇవ్వకుండా కేవలం కొంతమందికి అరకొరగా ఇచ్చాడు. అమ్మఒడి ఇస్తానని చెప్పి 15,000 అని చెబుతూ ఇంకో పక్కన ఒక సంవత్సరానికి 13,000, 11,000, 9,000, ఒక సంవత్సరం 0. అంటే ఒక బిడ్డే, ఇద్దరు రెండో బిడ్డ ఉంటే ఒక్క రూపాయి లేదు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఎంతసేపు అన్నా వారం రోజులని చెప్పి ఉద్యోగస్తుల్ని మోసం చేశాడు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, యువత, జాబ్ క్యాలెండర్, డిఎస్సి, అంటే ఈ వర్గాలు మొత్తం మీరు చూసుకుంటే మేము చేసే పనుల కంటే ఈయన చేసిన పనులతోటే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇంకా చాలునైనా మీరు చేసిన పరిపాలన, మీరు ఇచ్చిన హామీలు విపరీతమైనటువంటి వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకతతో మేము ఏదేదైతే గతంలో చేశామో ఇప్పుడు పోల్చుకుంటున్నారు. అంటే గతంలో చంద్రబాబు గారి విలువ, జయనాగేశ్వరుడి విలువ అర్థం కాలే ప్రజలకు, ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన తర్వాత ఆలోచిస్తున్నారు, అరే ఇదే 5 సంవత్సరాలు ఇప్పుడు ఉదయం నుంచి మీరు చూస్తున్నారు కరెంట్ లేదు, ఇక్కడ 2 గంటల వరకు కరెంటు లేదు. అంటే ఇక్కడ 9 గంటలు కరెంటు ఉచితంగా ఇస్తానని చెప్పి రైతుల్ని మోసం చేస్తున్నారు. అదే రకంగా వినియోగదారులందరికీ ఏం చెప్పారు గతంలో? కరెంటు ఛార్జీలు పెంచనే పెంచమన్నాడు, 9 సార్లు పెంచాడు. అదే రకంగా ఆయన ఏం చెప్పాడు, నేను ఓటు అడిగే సమయానికి మద్యపాన నిషేధం పేరు మీద ఏ వార్డులో కానీ ఏ గ్రామంలో మద్యం కనిపించినప్పుడే నేను వచ్చి ఓటు అడుగుతానన్నాడు. మరి ఏమడుగుతున్నాడు? ఈరోజు నీళ్లు లేవు ఒక చుక్క తాగడానికి, కానీ మద్యం ఏరలే పారుతా ఉంది. పోనీ ఆ మద్యం తాగేవాడని ఆనందంగా ఉన్నాయంటే అది లేడు. అతనికి ఇష్టమైన మద్యం తాగలేడు, ఈయన చెప్పిన బ్రాండ్ జే బ్రాండ్లే తాగాల, అదేవిధంగా ఈయన చెప్పిన ధరలే అమ్మాలా. అంటే ఇన్ని రకాలుగా ఇన్ని వర్గాలని ఇంతమంది యొక్క ఉసురు పోసుకొని ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగాడని చెప్పి వేధించి వేధించి పిచ్చోడిని చేసి చంపారు ఒక ఎస్సీ దళిత బిడ్డ. ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెట్టినటువంటి ఎస్సీల మీదే, ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలకైతే ఇంకా చెప్పొద్దు మీరు. ఒక తమ్ముడు, ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ అక్కని ఏదో కమెంట్ చేశారని చెప్పి గట్టిగా మాట్లాడితే ఆ అబ్బాయిని కాల్చి పారేశారు.
మరి మైనారిటీలను ఒక పక్క, నిన్ననే ఎక్కడో విన్నాను పేపర్లో, బుర్కా వేసుకున్నటువంటి ఒక ఆడకూతుర్ని వైసీపీ నాయకులు బుర్కా తీయాలని చెప్పి ఆ అమ్మాయిని వేధించారంటే ఎక్కడికి పోతున్నారు వీళ్ళు? అంటే కేవలం ఎంతసేపు ఉన్న దౌర్జన్యాలు, దురాగతాలు, విధ్వంసం తప్ప వీళ్ళ అజెండా అభివృద్ధి లేదు. ఈ కార్యక్రమాలన్నీ ఏ మాటలైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో అవన్నీ నీటి మీద బుడగలని తేలిపోయింది. ప్రజలు కూడా చూసినన్ని రోజులు చూశారు. ఈరోజు ఈ భారాన్ని భరించలేము, ఇంకా గుదిబండని దించుకోవడానికి మే 13వ తేదీ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా.
Sir, thank you sir and all the best. Government మీద నమ్మకం అనేది పూర్తిగా పోయింది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, తప్పకుండా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అని చెప్పి బివి జయనాగేశ్వర రెడ్డి గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో బ్రహ్మిణి, 1TV.
ముఖాముఖి.